Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. అవును, ఏపీ మంత్రి లోకేష్ జెట్ స్పీడ్తో పని మొదలు పెట్టేశారు. tdp గత ప్రభుత్వంలోనూ మంత్రిగా పనిచేసిన ఇప్పుడు మాత్రం కంప్లీట్ యాక్షన్ ప్లాన్ మార్చేశారు లోకేష్. సో టోటల్గా స్పీడ్ పెంచారు, జనానికి మరింత చేరువయ్యేలా నిర్ణయాలు తీసుకుంటున్నారు. సో బాధ్యతల స్వీకారానికి ముందే రంగంలో దిగేశారు లోకేష్. మంగళగిరి నియోజకవర్గంపై ఏర్పడ్డ ముప్పై తొమ్మిది ఏళ్లలో అక్కడ tdp కి అసలు విజయం లేదు, ఇప్పటివరకు గెలవలేదు. కానీ nara lokesh రెండో ప్రయత్నంలోనే మంగళగిరిపై tdp జెండా ఎగరేశారని చెప్పాలి. సో ఇది ఒక ఒక రకమైన గర్వంగా చెప్పుకోవచ్చు తెలుగు కార్యకర్తలు. సో తెలుగుదేశం పార్టీకి రికార్డు విజయం సాధించి పెట్టారు, రికార్డు సృష్టించేలా చేశారు. ఎక్కడ కోల్పోయామో అక్కడే గెలవాలన్న లక్ష్యంతో పనిచేశారు nara lokesh. నిజానికి చంద్రబాబు తనయుడిగా లోకేష్ tdp కి గట్టి పట్టు ఉండి ఖచ్చితంగా గెలిచే చోటు ఏదైనా అంటే ఏదో ఒక గెలిచే ప్రా ప్రాంతాన్ని ఎంపీ చేసుకుని అక్కడి నుంచి పోటీ చేసే స్వేచ్ఛ ఉంది లోకేష్. కానీ nara lokesh రూటే సపరేటు, పార్టీ కండిషన్ చాలా టఫ్గా ఉన్న చోటే నిలబడి గెలిచారు, అనుకున్నది సాధించారు. సో చివరికి మంగళగిరి ప్రజల హృదయాలను గెలుచుకున్నారు. సంక్షోభాల నుంచి అవకాశాలు సృష్టించడం అలవాటు చేసుకున్న చంద్రబాబుని లోకేష్ పూర్తిగా తీసుకున్నారని చెప్పాలి. ప్రభుత్వం కొలుదీరినప్పటి నుంచి కూడా ఇదే మార్క్ చూపిస్తున్నారు. వర్క్లో ఖచ్చితత్వం పెంచారు. ఆ ఏపీకి ఇప్పుడు ఏం అవసరం, తనకిచ్చిన శాఖల్లో పురోగతిని చూపడం ఎలా అన్నది ఏ మాత్రం ఆలస్యం చేయకుండా గ్రౌండ్ వర్క్ పూర్తి చేసుకుంటున్నారు nara lokesh. అయితే ఓవైపు పాలన, మరోవైపు పార్టీ, మరోవైపు ప్రత్యర్థి పార్టీని కట్టడి చేయడం, వీటన్నిటిని బ్యాలెన్సింగ్ చేస్తూ అందరినీ ఆశ్చర్యానికి గురి చేస్తున్నారు లోకేష్. చుట్టూ డైనమిక్ టీం పెట్టుకున్నారు, దూకుడు పెంచారు. నిజానికి లోకేష్ ప్రత్యక్ష ఎన్నికల్లో గెలవకుండా రికమెండేషన్తో మంత్రి అయ్యారని గతంలో వైసీపీ పదే పదే విమర్శించింది. అప్పుడు పనిచేసింది కొంతకాలమే అయినా IT శాఖలో స్పీడ్ పెంచారు. ఇక రెండు వేల పంతొమ్మిదిలో మంగళగిరిలో ఓడిపోయాక నాడు గెలిచిన ఆ వైసీపీ నేతలు విమర్శలు తాకిడి మరింత పెంచారు. అన్నింటినీ భరించారు, ఎదుర్కొన్నారు లోకేష్. సో ఇప్పుడు ఘన విజయంతో అందరి ముందు సగర్వంగా నిలబడ్డారు లోకేష్. అంతేకాదు, తనను గెలిపించిన మంగళగిరి ప్రజలకు వెంటనే ఉపశమనం కలిగించాలని నిర్ణయాలు తీసుకుంటున్నారు. అందులో మొదటిది క్యాంప్ ఆఫీస్లోనే డే వన్ నుంచి ప్ర ప్రజా దర్బార్ ఏర్పాటు చేశారు. గత ఐదేళ్లుగా జనం పాలకుల నుంచి ఏది మిస్ అయ్యారో దాన్ని మంత్రి nara lokesh గ్రహించారు. అందుకే ప్రజా దర్బార్ పేరుతో జనం నుంచి వినతులు స్వయంగా స్వీకరిస్తున్నారు. సమస్యల పరిష్కారంపై ప్రజలకు భరోసానిస్తున్నారు. తన దృష్టికి వచ్చిన సమస్యలను ఆయా శాఖల అధికారులకు పంపి నిర్ణీత సమయంలో పరిష్కరించేందుకు ప్రత్యేక యంత్రాంగాన్ని కూడా ఏర్పాటు చేశారు. ఒక రకంగా చెప్పాలంటే ఈ ప్రోగ్రాం జనంపై చాలా ఇంపాక్ట్ చూపిస్తుంది. ఇన్నాళ్లకు తమ సమస్యలు విని నాయకుడు వచ్చాడు అనుకుంటున్నారు జనం. సో అయితే అటు మంత్రి లోకేష్ కూడా ఈ కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా విస్తరించి ఆలోచన చేస్తున్నట్లు చెప్పారు. సో దీంతో వైసీపీ నేతల గుండెలో రైళ్లు పరిగెడుతున్నాయి. మంగళగిరి ప్రజల కోసం తమ ఇంటి ద్వారాలను తెరిచి ఉంటాయని ఎన్నికల సమయంలో చెప్పిన మాటను ప్రజాదర్బార్ ద్వారా నిరూపిస్తున్నారు nara lokesh. మంగళగిరిని ఆదర్శ నియోజకవర్గంగా మార్చి తీరుతానంటున్నారు. సో రెండోసారి మంత్రి అయ్యాక లోకేష్కు కీలక శాఖలు దక్కాయి.
గతంలో చేపట్టిన IT శాఖతో పాటు ఈసారి విద్యాశాఖ కూడా ఇచ్చారు. ఈ రెండు ఛాలెంజింగ్గా ఛాలెంజింగ్ పోర్ట్ఫోలియోస్ అని చెప్పాలి. అయితే ఈ శాఖల్లో లోకేష్ తొలి నుంచే తనదైన మార్క్ చూపిస్తున్నారు. IT, electronics రంగాల్లో వంద రోజుల ప్లాన్ ఆఫ్ యాక్షన్ ప్రకటించారు. రివ్యూ మీటింగ్లు పెట్టారు. ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ, ఎలక్ట్రానిక్స్ శాఖలపై నజర్ పెట్టారు. రాష్ట్రానికి కొత్తగా IT, electronics కంపెనీలు రావడానికి ఎలాంటి చర్యలు తీసుకోవాలి, కంపెనీలకు ఎలాంటి ప్రోత్సాహకాలు ఇవ్వాలన్న అంశాలపై సమీక్షిస్తున్నారు. సో వీలైనంత త్వరగా రిపోర్టులు ఇవ్వాలని ఆదేశాలు జారీ చేస్తున్నారు. బెస్ట్ మెథడ్స్ ఎక్కడ అమలవుతున్నాయో పరిశీలించాలన్నారు. విశాఖను IT హబ్గా, తిరుపతిని ఎలక్ట్రానిక్స్ హబ్గా మార్చాలని లోకేష్ ప్లాన్ చేస్తున్నారు. ఈ రెండు రంగాల్లో ఏపీ టాప్ పొజిషన్లో ఉండాలని ఇప్పటికే అధికారులు టార్గెట్ పెట్టారు. సో పెద్ద పెద్ద కంపెనీలు ఏపీ వైపు చూసేలా చర్యలు తీసుకోవాలన్నారు. త్వరలోనే కొత్త ఇన్వెస్టర్స్ ఫ్రెండ్లీ IT పాలసీని అమలు చేసేందుకు రెడీ అవుతున్నారు. జగన్ పాలనలో ఉనికి కోల్పోయిన IT, electronics శాఖకు పూర్వవైభవం తెచ్చేలా ఫోకస్ పెంచారు లోకేష్. అటు విద్యాశాఖ మంత్రిగా బాధ్యతలు కూడా ఉండటంతో ఈ శాఖపై కూడా లోకేష్ ఫోకస్ మరింతగా పెరిగింది. త్వరలోనే ఉపాధ్యాయ విద్యార్థి సంఘాలు తల్లిదండ్రులతో భేటీ అయ్యి వారి ఆశలు ఆకాంక్షలకు అనుగుణంగా వారి ఎందుకంటే వేళ్ళూనుకున్న సమస్యలకు, ఎప్పటి నుంచో ఉన్న సమస్యలకు పరిష్కారం చూపాలని కూడా డిసైడ్ అయ్యారు. ఇందుకోసం సరికొత్త ఐడియాస్తో ఆ ప్రత్యేక కార్యాచరణ ప్రణాళికలు కూడా రెడీ చేశారు. సో మొత్తంగా ఓవరాల్గా చెప్పాలంటే ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్తో లోకేష్ ముందుకెళ్తున్నారు. లోకేష్ నిజంగా చేంజ్ అయ్యారని చెప్పి ఒక రకంగా ఈ అంటే మంత్రి బాధ్యతలు తీసుకోకుండానే తనకి ఏదైతే శాఖలు ఇచ్చారో ఆ శాఖలపై ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ రెడీ చేస్తున్నారు. నిజంగా లోకేష్ మారారని చెప్పాలి. సో ఈ వీడియో గురించి మీరు అనుకుంటారో మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtag u.